నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి భారీ విజయానికి మూల కారకుడు, ముఖ్య నేత, అతి చిన్న వయసులోనే ఎన్నో కష్టాలు ఎదుర్కొని తను ఎంతో ఓర్పుతో, ఎంతో దీక్షతో, ఎంతో కఠోరమైనటువంటి దీక్ష పెట్టుకుని తను చిన్న వయసులో తనకి సినిమా ఫీల్డ్ అంటే ప్రపంచంలో ఉన్న అందరూ కూడా అవకాశాలు దొరక్క ఆ ఆ ఫీల్డ్ ఆ యొక్క ఫీల్డ్లో నటించాలని ఎంతో మందికి ఎంతో కోరికలు ఉన్నాయి. ఈయనకి ఎంత పెద్ద గౌరవం, కోట్ల రూపాయలు ఇస్తున్న ఆ సినిమా ఫీల్డ్ని పక్కన పెట్టి ప్రజలకు సేవ చేయాలా, ఆంధ్ర రాష్ట్రం దెబ్బతింటుంది. ఒకప్పుడు ఆంధ్ర అంటే అన్నపూర్ణ అనేవాళ్ళు. ఆంధ్ర రాష్ట్రం ఎక్కడ పోయినా, ఏ రాష్ట్రం పోయినా ఆంధ్రులు అంటే తెలియగల వాళ్ళు, మంచివాళ్ళు, అన్నపూర్ణులు అంటే ఆంధ్ర అని చెప్పి మనం అందరినీ పొగిడేవాళ్ళు. అది పోయి ఆంధ్ర కాదు అధోగతి పాలు పట్టించేశారు గత నాయకులు. అటువంటి నాయకుల్ని దూరంగా తరిమి కొట్టాలని, మళ్ళా పాత స్థితికి తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ని ఒక్క దృఢ నిశ్చయంతో తనకు ఉన్నటువంటి సంపదలన్నీ వదులుకునేసి ఎంతో రాత్రింబవళ్ళు కష్టం చేసి, అదే గొప్ప విషయం ఏంటంటే తనకి చిన్న వయసులోనే అగెనిస్ట్ ఓటు చీలకూడదు, అగెనిస్ట్ ఓటుని అంతా కలుపుకొని మనం ఇక ప్రత్యర్థి మీద దాడి చేస్తే ఖచ్చితంగా మనం గెలుస్తామనే ఒక ఆలోచన, ఆ ఐడియా రావటం అనేది అది సామాన్యమైన విషయం కాదు. నిజంగా చెప్పాలంటే ఈయనకి ఒక భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి. ఆ భగవంతుని ఆశీస్సులు ఎవరికైతే ఉంటాయో వారికి ఇటువంటి ఆలోచనలు వస్తాయి. ఇంత చిన్న వయసులో ఈరోజు మహా యోధుడు, మహా గొప్ప వ్యక్తి, ప్రపంచ దేశాల్లోనే బాగా నేతగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఆయన పవన్ కళ్యాణ్ గురించి పొగిడాడంటే ప్రపంచంలోనే ఈరోజు ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే, ఆంధ్రాలోనే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా మన పవన్ కళ్యాణ్ గారి పేరు, వారి యొక్క కీర్తి ఎంతో దూరం వెళ్ళిపోయింది. నిజంగా మేమందరూ సంతోషిస్తున్నాం. మేము మా నెల్లూరు వాసిగా పవన్ కళ్యాణ్, మేము నెల్లూరు వాసులుగా, ఆంధ్ర వాసులుగా ఆయన చేస్తున్నటువంటి సేవకి మేమందరం కూడా చాలా గర్వపడుతున్నాం. వారు ఇంకా ఇక్కడ నుంచి ఆయన ఎంతో ఎత్తు ఎదగాలని, ఎదుగుతాడని మంచి కార్యదీక్ష పట్టుదల ఉంది కాబట్టి ఆయనకి ప్రతి విషయంలో విజయం సాధిస్తుంది. ఆయన చేసే ప్రతి పని కూడా స్వార్థం లేకుండా చేస్తున్నాడు. ఇది మనం అందరూ కూడా గమనించాల్సిన విషయం. ఎక్కడా కూడా తన స్వార్థం లేదు. సీట్లు ఎన్ని ఇస్తే అన్ని తీసుకుంటా అన్నాడు. ఓకే, ప్రతిదీ కూడా కాంప్రమైజ్ అయ్యాడు. ముఖ్యంగా విషయం చెప్పాలంటే తన సొంత అన్నకి అనకాపల్లి సీట్ ఇస్తే అది కావాలని పక్కన ప్రతి మిత్రులు అడిగితే వెనక ముందు చూడకుండా ఆఫీస్ ఓపెన్ చేసినా కూడా ఆఫీస్ అన్ని ఖాళీ చేయించి వాళ్ళ అన్నని ఒప్పించి ఇవ్వటం అంటే చిన్న పని కాదు రాజకీయంలో. ఈరోజు అంత చేసిన గొప్ప మనసు, ఆ త్యాగం అని చెప్పాలి. ఆ త్యాగ బుద్ధి కలిగిన వాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్కి రాజకీయ యోగం పట్టింది. ఆయనకి రాజకీయ యోగం అంటే మన ఆంధ్ర ప్రజలు అందరూ కూడా యోగం పట్టినట్టే. ఆంధ్ర అంతా కూడా ఎంతో ముందుకు పోతుంది. ఇంకన్నీ శాంతితో కూడుకున్నది, చట్టపరమైనటువంటిది, అన్ని అభివృద్ధి పదాల్లో ప్రతిదీ ఎక్కడ అవినీతి లేకుండా ఉండే ప్రభుత్వాన్ని చేస్తాడని మేమంతా నమ్మి ఆయన్ని మేము ఈరోజు ఏకగ్రీవంగా అందరూ కూడా, ముఖ్యంగా మాకు సంతోషం ఏంటంటే మూకుమ్మడిగా సైనికులు అయిపోయారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. వాళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళందరూ కూడా ఆయన వెంటనే ఉంటారు, ఆయన వెన్నంటారు. ఇక మీదట రాబోయే రోజులన్నీ కూడా పవన రోజులే. మోడీ గారి యొక్క నేతృత్వంలో, చంద్రబాబు యొక్క రాజకీయ దీక్ష దక్షతలో వస్తున్నాడంటే ఈయన గొప్ప నాయకుడిగా తయారవుతాడు అని మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో చేసినటువంటి నాయకులు, నేను ఇంత సహాయం చేశాను, నా అవ్వలేరి, నా తాతలేరి, నా అక్క చెల్లెళ్ళు లేరి, ఇంతమందికి ఇంత చేశానే, నాకు చేయలేదనే మాటలు అర్ధరాహితంగా మాట్లాడారు. అది చాలా అర్థం లేని మాటలు. సొంత విషయానికి వస్తే దేశ ప్రజల గురించి ఈ విధంగా నువ్వు ఆలోచించేటప్పుడు సొంతగా విషయానికి వస్తే మీ సొంత చెల్లెలు ఏమైంది, మీ అమ్మాయి ఏమైంది, మీ చిన్నాయన ఏమైంది, వాళ్ళు ఎందుకు నీకు దూరం అయ్యారు అని ఒక్క ఆలోచించుకుంటే నువ్వు ఈరోజు ఎంతో ముందుకు వెళ్ళేవాడిని కూడా నేను భావిస్తున్నాను. ఇదే ఇక్కడ చూడండి, పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోండి. మీరు అందరూ నేర్చుకోవాల్సిన విషయం, తను గెలిచిన తర్వాత తను ఇంటికి వెళ్ళి ఒక గుడికి గుడికి వెళ్ళినట్టు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లి దగ్గర, వాళ్ళ అన్నల దగ్గర, వాళ్ళ వదిన దగ్గర వాళ్ళకి పాదాభి వందనం చేసి ఆశీర్వచనం తీసుకోవటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. తనలో అన్నీ ఉన్నాయి. అటు భక్తి ఉన్నది, ఇటు రోషం ఉన్నది, ఇటు రాజకీయ తెలివితేటలు ఉన్నాయి, అన్ని కలిపి కలిపిన వ్యక్తి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని చెప్తా ఉన్నాను. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో గెలిచినటువంటి ప్రతి ఎమ్మెల్యేకి, ప్రతి ఎంపీకి, కాబోయే ముఖ్యమంత్రికి పవన్ కళ్యాణ్ గారికి, అటు మోడీ గారికి అందరికి కూడా నా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు.